బీబీనగర్ మండలంలోని కొండమడుగు గ్రామ పంచాయతీ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా సుర్వి వేణుగౌడ్ నామినేషన్ సమర్పణ అనంతరం పత్రికా మిత్రులతో మాట్లాడుతూ, కొండమడుగు సమగ్ర అభివృద్ధి కోసం యువత, ముఖ్యంగా యువత, కొండమడుగు చుట్టుపక్కల ఉన్నటువంటి పరిశ్రమలలో స్థానిక యువకులకే ఉద్యోగ అవకాశాల కోసం, అదేవిధంగా ఎయిమ్స్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగ అవకాశాల కోసం, కొండమడుగులో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడం కోసం అందరి వాడుగా కుల మతాలకు అతీతంగా పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వాల యొక్క నిధులు సక్రమంగా సంక్షేమ ఫలాలు ప్రతి పేదవాడికి అందే విధంగా కృషి చేస్తానని, గ్రామ ప్రజలందరి పట్ల కుల మతాలకు అతీతంగా అందరి అభ్యున్నతి కోరుతూ పేదరికం పారద్రోలడానికి కృషి చేస్తానని, అదేవిధంగా చాముండేశ్వరి కాలనీ, మాధవరెడ్డి కాలనీ, ఇంకా గతంలో ప్రభుత్వం స్థలాలు కేటాయించినటువంటి వారికి అందరికీ కూడా పట్టాలు ఇప్పించి రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా కృషి చేస్తానని, తప్పకుండా పేదల కోసమే రేయింబవళ్ళు కృషి చేస్తానని సుర్వి వేణుగౌడ్ తెలిపారు.